తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక సరసమైన కథ నగ్న సత్యం. రచన అవధానుల జగన్నాథరావు గారు. మరి కథలోకి వెళ్దామా? మరీ బీచ్లో ఇంత అంటూ అరుణ్ తలను కాస్త వెనక్కి నెట్టింది స్వేచ్ఛ. మరి ఇంకెలాగా కొంటెగా నవ్వుతూ అన్నాడు తరుణ్, పెదిమల కంటిన లిప్స్టిక్ని రుమాలతో తుడుస్తూ. ఇంకా ఆశ తీరలేదన్నట్టుగా ఆ రుమాల్ని మళ్ళీ మళ్ళీ ముద్దు పెట్టుకున్నాడు ఆశగా. త్వరలోనే మన పెళ్ళవబోతోందిగా, ఎందుకీ పనికి మాలిన కక్కుర్తి? సారీ, తొందర అంది స్వేచ్ఛ కొంటెగా నవ్వుతూ. అది సరే, ఇంతకీ ఇన్నాళ్ళుగా నేను కోరుతున్న కోరిక మాట ఏం చేశావు స్వేచ్ఛ అన్నాడు తరుణ్. ఇన్నాళ్ళు ఆగావు, మరో రెండు నెలల్లో నేను పూర్తిగా నీ దాన్ని కాబోతున్నానుగా, ఆ తర్వాత నీ ఇష్టం అంది స్వేచ్ఛ ఇబ్బందిగా మొహం పెట్టి. అది కాదు స్వేచ్ఛ, పెళ్ళైన తర్వాత నీలో నా జీవిత సహచరిని చూడగలను తప్ప నీలో వెలిగే అద్భుత శృంగార రాశిని, సౌందర్య దేవతని అమలిన భావంతో ఎలా చూడగలను చెప్పు. అంతేకాదు, నాలో చెలరేగే కోరికలకు ఆనకట్ట వేయటం ఎలా? నీపై నాకున్న హక్కు ప్రభావంతో నా మనసులోని వాంఛల్ని చిత్రంలో ప్రతిబింబించకుండా ఉంచటం ఎలా అన్నాడు తరుణ్ నిస్పృహగా. నువ్వు నీ బాధల్ని నా ముందు వెళ్ళబోసుకున్నావు కానీ నీ ముందు, అది కాబోయే శ్రీవారి ముందు నగ్నంగా నువ్వు కోరినట్టు ఒంటి మీద నూలు పోగైనా లేకుండా కూర్చునేందుకు నాకెంత ఇబ్బందో ఆలోచించావా? అందువల్ల ఈ ఒక్క కోరిక తప్పించి ఇంకేదైనా సరే నీ ఇష్టం అంది స్వేచ్ఛ. స్వేచ్ఛ, నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా. ప్రపంచ ప్రసిద్ధి చెందిన జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో నేను చిత్రకారునిగా ఎంతో పేరు తెచ్చుకున్నాను. ఆ టైంలో 16 ఏళ్ల పడుచుల నుండి 60 ఏళ్ల అవ్వల దాకా ఎంతోమంది మోడల్స్తో నేనెన్నో నగ్న చిత్రాలు గీశాను. చిత్రం గీసే కాలంలో చిత్రకారులుగా మేము వారిలో చూసేవి వారి శరీరపు వంపు సొంపుల్ని, ముఖంలోని భావాలను మాత్రమే. ఆ టైంలో ఆ స్త్రీలంతా సజీవ శిల్పాలుగా కనిపిస్తారు తప్ప మనసులో మరి ఏ విధమైనటువంటి నీచమైన ఆలోచనలు చోటు చేసుకోవు తెలుసా అన్నాడు తరుణ్ స్వేచ్ఛ మనసును మార్చే ప్రయత్నం చేస్తూ. అది కాదు తరుణ్, ఆ టైంలో నువ్వు నన్నేదో చేసేస్తావనో ఆ తర్వాత మోసం చేసి పారిపోతావనో నేను ఎప్పుడు అనుకోలేదు. నాకు నీ మీద, నీ నిజాయితీ మీద పూర్తి నమ్మకం ఉంది అంది స్వేచ్ఛ. మరి అదే నిజమైనప్పుడు నేను అడిగిన ఈ చిన్న కోరికను నెరవేర్చడానికి అంత ఇదైపోతే ఎలా? నీ అపురూప సౌందర్యాన్ని, నీ మేని మెరుగుల్ని నా కుంచెతో అపూర్వంగా తీర్చిదిద్ది దాచుకుంటాను. అంతేకాదు, ఆ చిత్రాన్ని మరెవరికీ చూపించటం కానీ ఎగ్జిబిషన్లో ప్రదర్శించటం కానీ చెయ్యను అన్నాడు తరుణ్.
నా అభ్యంతరం దానికి కాదు, ఎందుకో నాకు అలా నీ ముందు నువ్వు కోరినట్టుగా నగ్నంగా ఉండాలంటే అదో రకంగా ఉంది. అయినా నాకు ఆలోచించుకునేందుకు మరి కాస్త సమయం కావాలి అంది స్వేచ్ఛ. ఆ విషయాన్ని అప్పటికి దాటేద్దామని. అప్పటికే బీచ్ పూర్తిగా నిర్మానుష్యం అయిపోయింది. ఆవేశం ఆపుకోలేని తరుణ్ స్వేచ్ఛను కౌగిలించుకుని పెదిమలకు పెదిమను ఆనించాడు తపనగా. అబ్బా, పబ్లిక్గా ఇంత మోటు సరసం, గుండెల్లో నొప్పొచ్చింది తెలుసా అంది మత్తుగా స్వేచ్ఛ అతని కౌగిలి నుంచి విడిపడుతూ. ఇక లేడీస్ హాస్టల్లో బెడ్ మీద పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వంక చూస్తూ పడుకుంది స్వేచ్ఛ. ఆలోచనలు 6 నెలల క్రితం జరిగిన సంఘటనను కళ్ల ముందు నిలిపాయి. అవును, ఆ రోజు తరుణ్ గీచిన చిత్రాల ప్రదర్శన టౌన్ హాల్లో జరుగుతోంది. తను సహజ కలిసి వెళ్లారు ప్రదర్శన చూసేందుకు. అనేక మంది స్త్రీలను రకరకాల భంగిమలలో చిత్రీకరించాడు తరుణ్. కొంతమందిని రంగురంగుల దుస్తులతోనూ, చాలామందిని నగ్నంగాను. బిడ్డకు పాలిస్తూ తనువే మరిచి అరమోడ్పు కనులతో పారవస్యంలో పైట మాట మరిచిన పల్లెపడుచు చిత్రకారుని పరిణితి పూర్తిగా కనపడుతోంది చిత్రంలో. ఎవరికైనా ఆ చిత్రంలో పవిత్రమైన మాతృత్వం కనిపించకుండా ఆ పడుచు బిగువైన చనుదోయి కనిపించితే వారిలో ఏదో లోపం ఉన్నట్టే అనుకుంది స్వేచ్ఛ. దైన్యమంతా కనులలో నింపుకుని అవి వక్షోజాలో లేక చివికిపోయిన చర్మపు సంచులో తెలియకుండా వాటిపై ఆచ్ఛాదన కోసం కాస్తంత గుడ్డముక్క లేని బిచ్చగత్తె. ఆ చిత్రాన్ని చూసిన ఎవరికైనా తను భాగమైన ఈ సమాజం మీద జుగుప్స కలుగుతుంది తప్ప ఆమె చాలా వరకు నగ్నంగా ఉన్నదన్న భావమే పుట్టదు. నవయవ్వనంలో ఉండి కూడా నాకు మీతో ఏం పని అన్నట్టు ఒంటి మీద లేస మాత్రమైన ఆచ్ఛాదన లేని పిచ్చి పిల్ల. ఆమె కనులలో కనిపించే భయం ఆమె నగ్నత్వాన్ని కాకుండా ఆమెను ఆ స్థితికి తెచ్చిన కాముకుని క్రూరత్వాన్ని కనుల ముందు నిలుపుతోంది. చాలా మట్టుకు నగ్న చిత్రాలే అయినా ఏ ఒక్కటి అసహజంగా కామాన్ని రేకెత్తించేవిగా లేవు. ఒకదాన్ని మించి మరొక చిత్రం అడుగు ముందుకు పడనీయటం లేదు. ప్రతి చిత్రం వెనక కళాకారుడి నిజాయితీ కొట్టొచ్చేలా కనపడుతోంది. తానొక యువతినని, తాను చూస్తున్నవి ఒక కళా ప్రదర్శనలో చిత్రకారుడు గీసిన నగ్న చిత్రాలని మరిచిపోయింది స్వేచ్ఛ. నగ్న చిత్రాలైనా ఏమాత్రం జుగుప్స కలగనీయకుండా ఎంత సహజంగా చిత్రీకరించాడో చూసావా? నిజమైన కళాకారుడిలోని శక్తి ఇదే అంది స్వేచ్ఛ తన పక్కనున్న సహజతో. Thank you madam. ప్రదర్శన ప్రారంభమైన తర్వాత వందల మంది ఈ చిత్రాలని చూసుంటారు. అందులో కొద్దిమంది మాత్రమే చిత్రాల వెనక చిత్రకారుణ్ణి చూశారు. ఆ కొద్ది మందిలో మీలా చిత్రకారుడి హృదయాన్ని చూసిన వారు ఇంకా చాలా తక్కువ మంది. అదే కాకుండా చాలామంది మాటల్ని వినకపోయినా వారి చూపుల్లో మనసులోని భావాలు తేట తెల్లమయ్యాయి అన్నాడు తరుణ్.
ఓ, మీరా ఈ చిత్రాలని గీసింది? చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంతకీ చిత్రాలపైన పేపర్లలోనూ ఉన్న తరుణ్ అన్నది మీ పేరేనా, లేక మీ కలం సారీ కుంచె పేరా అంది స్వేచ్ఛ. అది నా సొంత పేరే. మరి నేను మీ పేరు తెలుసుకోవచ్చా అన్నాడు తరుణ్. నిరభ్యంతరంగా తెలుసుకోవచ్చు. నా పేరు స్వేచ్ఛ, ఈమె నా స్నేహితురాలు సహజ. మేమిద్దరం ఇక్కడ యూనివర్సిటీలో తెలుగులో PhD చేస్తున్నాం అంది నెమ్మదిగా స్వేచ్ఛ. దబదబామని ఎవరో బాదుతుంటే ఈ లోకంలోకి వచ్చి తలుపు తీసింది స్వేచ్ఛ. ఏమంటాడే విచిత్రమైన మీ చిత్రకారుడు, కాబోయే వరుడు అంటూ లోనికి ప్రవేశించింది సహజ తలుపు మీద బాదుతున్నట్టే మాట్లాడుతూ. ఏముంది, షరా మామూలే, పగలు రేయి అని లేకుండా కలల్లోకి వచ్చేస్తూ చదువు నిద్ర పాడు చేస్తున్నాడు అంది చిరునవ్వులు చిందిస్తూ. అంతకుముందు యుగాలుగా అనిపించే వారం రోజులు క్షణాల్లా గడిచిపోయాయి. తప్పకుండా కలుసుకునే ఆదివారం రానే వచ్చింది. ఎంత ఆలోచించినా తరుణ్ కోరిన కోరిక మీద ఒక నిర్ణయానికి రాలేకపోయింది స్వేచ్ఛ. అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఆలోచించసాగింది. ఇంకా బీచ్కు బయలుదేరడానికి 2 గంటల వ్యవధి ఉంది. ఇంతలో మెరుపుల ఒక ఆలోచన మెదడులో మెరిసింది. గబగబా తయారై పక్కనే పడుకున్న సహజ కూడా చెప్పకుండా బయటికి నడిచింది. ఇక ఏమిటి వాళ్ళ రాణిగారు ఆటోలో దిగారు అన్నాడు తరుణ్ ఆశ్చర్యంగా స్వేచ్ఛ వైపే చూస్తూ. ఏం లేదు, మధ్యాహ్నం నిద్ర లేవటం కాస్త ఆలస్యం అయింది. నీకు అసలే సహనం తక్కువ, ఆలస్యం అయితే నేను వచ్చేలాగా పిచ్చెక్కిపోతావేమోనని అంది స్వేచ్ఛ తరుణ్ చేతిని అందుకుంటూ. ఎంత హాయిగా ఉంది తరుణ్, ఇలా చెట్టపట్టాలేసుకుని నడుస్తూ పొంగి పొరలే సముద్రాన్ని చూస్తూ ఉంటే ప్రపంచంలోని ఏ శక్తి మనల్ని విడదీయలేదని, నువ్వు నన్ను జీవితాంతం విడిచిపెట్టవని ఈ సముద్రుడు అందరికీ చాటి చెప్తున్నట్టుగా ఉంది. అసలే కవయిత్రివి, దానికి తోడు తెలుగులో రీసెర్చ్ చేస్తున్నావు. చిత్రకారుడిగా రంగుల కళల్ని అర్థం చేసుకోగలను కానీ భావావేశంతో నువ్వు అల్లుతున్న కవితల్ని మాత్రం అర్థం చేసుకోలేను స్వేచ్ఛ అన్నాడు తరుణ్ స్వేచ్ఛ నడుముపై చేయి వేస్తూ. అదిగో ఆ తొందరే వద్దన్నాను, చూడు అంతా ఎలా చూస్తున్నారో. కాస్త ఓపిక పట్టు, 10 నిమిషాలు గడిస్తే మనకు ప్రకృతి మాత ప్రసాదించిన రాక్ హౌస్ వస్తుంది. ఆ తర్వాత నీ ఇష్టం అంది స్వేచ్ఛ. రామకృష్ణ బీచ్ నుంచి రమారమి 2 కిలోమీటర్లు నడిస్తే రాక్ హౌస్ అనబడే వాళ్ళ ప్రేమ మందిరం వస్తుంది. చుట్టూ ఉన్న ఎత్తైన రాతి బండల మధ్య వాటన్నిటికన్నా కాస్తంత తక్కువ ఎత్తులో ఉంటుంది ఒక రాయి. అదే వారి ప్రేమ మందిరం. దాన్నే ముద్దుగా వాళ్ళిద్దరూ రాక్ హౌస్ అని పిలుచుకుంటూ ఉంటారు. ఇంకే ఏ ప్రేమికుల దృష్టిని ఆకర్షించకపోవటం వల్ల ఈ ర్యాక్ హౌస్ వారి సొంతమైంది.
ఇక ఇవాళ నువ్వెంత స్మార్ట్గా ఉన్నావో తెలుసా తరుణ్ అంది స్వేచ్ఛ అక్కడెవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత. ఈసారి బిగి కౌగిలింతలతోనూ గాఢమైన ముద్దులతోనూ ముంచెత్తటం తరుణ్ వంతైంది. ప్రేమవాహినిలో మునిగిపోయిన స్వేచ్ఛకు పైట ఎప్పుడు జారి ఒడిలో పడిందో తెలియలేదు. పసుపు పచ్చని లోనెక్ జాకెట్లో అంతకన్నా పసిడి రంగుతో మెరుస్తున్న వక్షస్థలం, వాటి పై పైబడి అందాల్ని కాంతులని ద్విగుణీకృతం చేస్తున్న సాయంకాలం సూర్యుని పసిడి కిరణాలు తరుణ్ణి పిచ్చివాణ్ణి చేస్తున్నాయి. తదేకంగా తన గుండెల వైపే చూస్తున్న తరుణ్ చూపులతో ఈ లోకంలో పడి తత్తరపాటుతో పైట సర్దుకుంది. ఛీ, అన్ని పాడుబుద్ధులు అంటూ స్వేచ్ఛ మందలింపుతో ఈ లోకంలోకి వచ్చిన తరుణ్, మరి నా కోరిక తీర్చే రోజెప్పుడొస్తుందో అన్నాడు ఆశగా స్వేచ్ఛ కనులలోకి చూస్తూ. వచ్చే ఆదివారం అంది స్వేచ్ఛ నిర్వికారంగా. ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపించింది తరుణ్కి. కానీ ఒక్క షరతు అంది సాలోచనగా స్వేచ్ఛ. ఆ ఒక్క మాటతో ఆశలన్నీ అడుగంటినట్టయింది తరుణ్కి. సరే చెప్పు అన్నాడు నిస్సత్తువుగా. నీ స్టూడియో డూప్లికేట్ తాళంచి ఒకటి నాకు ఇయ్యాలి. నేను సరిగ్గా సాయంకాలం 4 గంటలకు నీ స్టూడియో చేరుకుంటాను. 4:30 కల్లా డ్రెస్సింగ్ రూమ్లో నువ్వు కోరిన విధంగా తయారై నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. సరిగ్గా 10 నిమిషాలు మాత్రం నేను అలా నీ కోసం, నీ పిలుపు కోసం నువ్వు కోరినట్టుగా ఒంటి మీద నూలు పోగు లేకుండా వెయిట్ చేస్తాను. ఆ తర్వాత నువ్వెంత మొరాయించినా కుదరదు, తెలిసిందా అంది స్వేచ్ఛ. Thank you స్వేచ్ఛ అన్నాడు తరుణ్. ఇక మనం బయలుదేరకపోతే మా వార్డెన్ నన్నెవరో కిడ్నాప్ చేసేశారని పోలీస్ రిపోర్ట్ ఇచ్చేస్తుంది అంది స్వేచ్ఛ తరుణ్ కౌగిలి నుంచి విడిపడుతూ. అప్పుడే టైం అయిపోయిందా అంటూ లేచాడు తరుణ్ స్వేచ్ఛ చేయి అందుకుంటూ. ఇక తరుణ్ ఎంతగానో ఎదురుచూస్తున్న ఆదివారం రానే వచ్చింది. అనుకోకుండా తను అంతగా కోరుకున్న రోజు ఎదురు నిలిచినందుకు ఎంతో ఉత్కంఠగా ఉంది తరుణ్కి. ఆతృతను ఆపుకోలేని తరుణ్ 4:15కే స్టూడియోకి చేరుకున్నాడు. వీధి తలుపు తాళం వేసి ఉండడంతో మనసంతా హాయి నిండిపోయింది. స్వేచ్ఛ మనోహరమైన సహజ సౌందర్యాన్నంతా క్యాన్వాస్పై కుంచెతో అందంగా తీర్చిదిద్దాలి. ఒంటిపై ఏ ఆచ్ఛాదన లేకుండా మెరిసిపోయే స్వేచ్ఛ శరీరపు వంపు సొంపుల్ని, తళతళలీనే మేని మెరుపుల్ని మనోహరంగా చిత్రీకరించాలి అనుకుంటూ కావలసిన సామాగ్రిని సర్దుకోసాగాడు తరుణ్. సరిగ్గా డ్రెస్సింగ్ రూమ్ తలుపు తట్టడానికి 5 నిమిషాల వ్యవధి ఉండగా స్టూడియో తలుపు ఎవరో తట్టారు. అసహనంగా తలుపు తెరిచాడు తరుణ్. ఎదురుగా ఒక అపరిచిత వ్యక్తి. నా పేరు విశ్వం, మీరు తరుణ్ కదూ అంటూ లోనికి ప్రవేశించాడు విశ్వం చొరవగా. రండి కూర్చోండి అనకుండా ఉండలేకపోయాడు. ఎంత కోపం వస్తున్నా సంస్కారంతో దానికి ఆనకట్ట వేస్తూ.
మీ చిత్రకళ ప్రదర్శనలకు తప్పకుండా హాజరవుతూ ఉంటాను నేను. విజయనగరంలో ప్రఖ్యాత చిత్రకారులు అంట్యాకుల పైడిరాజు గారి శిష్యుణ్ణి. మా ఇంటి పేరు కపిలలోని మొదటి అక్షరం, పేరులోని మొదటి అక్షరం కలిపి కవి అన్న పేరుతో నా చిత్రాలు కూడా కొన్ని ప్రదర్శనలకు నోచుకున్నాయి అన్నాడు విశ్వం తనను తాను పరిచయం చేసుకుంటూ. Very glad to meet you. కానీ మీరేమనుకోకపోతే చిన్న ప్రార్థన. నేను ఒక ముఖ్యమైన పెయింటింగ్ వేయాలి ఇవాళ. అందుచేసే దయచేసి మీరు వేగంగా వెళితే బాగుంటుంది అన్న మాట సూచిస్తూ అన్నాడు. సరిగ్గా నేను వచ్చింది కూడా అందుకే. ఈ ప్రాంతాలలో మోడర్న్ ఆర్ట్ స్కూల్స్ లేకపోవటం వలన న్యూడ్ మోడల్స్ ఎంత ప్రయత్నించినా దొరకరు. ఇవాళ మీ స్టూడియోలో ఎంతగానో ఎదురు చూస్తున్న అవకాశం దొరకచ్చని సొంత చెల్లెల కన్నా ఎక్కువగా చూసుకునే స్వేచ్ఛ చెప్పింది. మీ కాలేజీలో ఒకే మోడల్ని వివిధ కోణాల్లో చాలామంది చిత్రకారులు చిత్రీకరిస్తారటగా. మీకు అభ్యంతరం లేకపోతే నేను కూడా ఒక చిత్రాన్ని గీసుకుంటాను అన్నాడు విశ్వం తన చిత్రకళా సామాగ్రి నుంచిన సంచిని పక్కనుంచుతూ. సోఫాపై వెనక్కు వాలి ఆలోచించసాగాడు తరుణ్. ఆ రకంగా 10 నిమిషాలు గడిచాయి. స్వేచ్ఛ, మీ అన్నయ్య విశ్వం వచ్చాడు, 2 కాఫీ కప్పులు కాఫీ పట్టుకురాకూడదు అన్నాడు. కాఫీ కప్పు అందిస్తూ తన కళ్ళలో ఒక కొంటెగా చూసిన స్వేచ్ఛ పవిత్రమైన ముఖబింబం వెనక తనను పెంచి పెద్ద చేసిన అమ్మ కనుల వెనక ఉండే మార్ధవము, మందలించి తప్పు తోవ నుంచి మళ్లించే గురువుగారి కనులలోని తీక్షణత కనిపించాయి తరుణ్కి. కాబోయే శ్రీమతి సౌందర్యాన్ని తనివి తీరా తిలకించడానికి, కాంతులీని ఆమె మేని మెరుపుల్ని ఏ ఆచ్ఛేదన లేకుండా చూడటానికి తొలిరేయిని తప్పించి మరో రోజు మంచిది కాదనే నగ్న సత్యాన్ని ఏ అదృశ్య దేవతో చెప్పినట్టయింది తరుణ్కి. అదండి, ఆయన ఏదైతే అనుకున్నాడో ఆ రోజున ఆ కోరిక ఆయన తీర్చుకోలేకపోయాడు. ఆయనే దాన్ని ఆ రోజు కోసం అని చెప్పని ఏదైతే మొదటి రాత్రి ఉంటుందో ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఆ రోజే చూడాలనే ఒకే ఒక ఆశయంతో చివరికి ఈ కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నాడు. Thank you very much. ధన్యవాదాలు.